రేపే ప్రబోధిని ekadashi ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. karthika masam లో వచ్చే ఏకాదశులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక శుద్ధ ఏకాదశికి ప్రబోధిని ekadashi అని పేరు. ఈరోజు భక్తులు శివకేశవులను ఆరాధిస్తారు. ఇది ఎంతో పరమ పవిత్రమైన రోజు. ఈ ekadashi రోజు మీ ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే మీకు తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపులా నుండి కోరుకున్నంత డబ్బు వస్తుంది. ekadashi రోజు బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల మీరు లక్షాధికారులుగా మారిపోతారు. బియ్యం మన అందరి ఇళ్లల్లో ఉంటాయి. కొందరు బియ్యాన్ని బియ్యం డబ్బాలో, స్టీల్ డబ్బాలో, క్యాన్లో వేసుకుంటూ ఉంటారు. బియ్యంతో పరిహారాలను కూడా చేస్తారు. మీ ఇంటిలో బియ్యం నిండుకోకుండా ఉండడానికి, అలాగే మీ సంపాదన పెరగడానికి ekadashi రోజు బియ్యం డబ్బాలో ఇది వెయ్యాలి. బియ్యాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. బియ్యాన్ని వండితే అది అన్నమవుతుంది. బియ్యంలో పసుపు వేసి కలిపితే అవి అక్షింతలవుతాయి. బియ్యాన్ని కింద పడనివ్వకూడదు అని, బియ్యాన్ని కాళ్ళితో తన్నకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనలో చాలామందికి రేషన్ బియ్యం వస్తాయి. అయితే కొందరికి నెల పూర్తి అవ్వకముందే బియ్యం పూర్తి అయిపోతాయి, అంటే అయిపోతాయి. బియ్యం నిండుకోవటం అనేది అశుభానికి సంకేతం. మీ ఇంటిలో బియ్యం నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటారు. మీ ఇంటిలో డబ్బు కూడా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం మీకు కలగాలంటే ప్రతి నెల మీరు కొంచెం బియ్యాన్ని పక్కకు తీసి మూట కట్టాలి. ఆ మూటను మీ పూజా గదిలో పెట్టాలి. నెల పూర్తి అయిన తర్వాత మూట కట్టిన బియ్యాన్ని తీసి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ తినాలి. లేదా మీరు రోజు బియ్యం కడుగుతారు కదా, బియ్యాన్ని కడిగే ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కకు పెట్టండి. అలా ప్రతిరోజు తీసి పక్కకు పెట్టి తర్వాత ఆ బియ్యాన్ని ఎవరికైనా దానం చేయండి. బియ్యాన్ని దానం చేయటం వల్ల అన్నపూర్ణాదేవి సంతోషిస్తుంది. బియ్యంతో నైవేద్యం చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇలా ప్రతి నెల మీరు బియ్యంతో ఈ పరిహారాలను చేస్తే మీకు మరియు మీ కుటుంబ సభ్యుల వారికి తరతరాలకు తిండికి లోటు అనేదే ఉండదు. ఇక మీ ఇంటిలో బియ్యం డబ్బాతో పాటు డబ్బు కూడా నిల్వ ఉండాలంటే ekadashi రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది పెట్టాలి. బియ్యం డబ్బాలో వీటిని పెడితే అతి త్వరలో మీ సంపాదన పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. మరి ekadashi రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే ekadashi అనేది ఒక పర్వదినం. చాలామంది హిందువులు మంచి పనులు చేయడానికి ekadashi తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ekadashi రోజున ఉపవాసం ఉంటే విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు తులసి నైవేద్యం లేకుండా విష్ణువు యొక్క ఆరాధన అసంపూర్తిగా మారుతుంది. ekadashi రోజు లక్ష్మీ నారాయణుని పూజిస్తారు. పద్మపురాణం ప్రకారం ekadashi upavasam ఆచరించటం వల్ల ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ekadashi రోజు రాత్రి జాగారం చేసి విష్ణునామ స్మరణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పోతాయి. అన్ని ekadashi తిథులకు విశిష్టత అనేది ఉంటుంది. అలాంటిదే హరిహరాదులకు ప్రీతిపాత్రమైన karthika sudda ekadasi. ekadashi గురించి అనేక గాథలు ఉన్నాయి. ఒక కథనం ప్రకారం శ్రీహరి యోగనిద్రలోనికి వెళ్ళిన సమయంలో దేవతలు బలహీనంగా ఉంటారు. వారికి దైవబలం ఉండదన్న భావనతో అసురులు విజృంభించారు. దానితో దైవగణం వైకుంఠానికి వెళ్ళగా వారి దయనీయతను గమనించిన దేవదేవుడి దివ్య దేహం నుంచి యోగమాయకు ప్రతిరూపమైన శక్తి ఉద్భవించి అసుర సంతతిని తరిమికొట్టింది. యోగ నిద్ర నుంచి లేచిన భగవానుడు ఆ శక్తికి ekadashi అని నామకరణం చేశాడు. బ్రహ్మదేవుడు నారదుడికి వివరించినట్లు చెప్తున్న కథనం ప్రకారం utthana ekadashi వ్రతం ఆచరించిన వారికి సకల దోషాలు తొలగుతాయి. ఆ రోజు ఉపవాస దీక్ష పాటించిన వారు ఏ ఒక్కరికి అన్నదానం చేసినా వెయ్యి అశ్వమేధ వంద రాజసూయ యాగాల ఫలితం దక్కుతుందని, ఆ రాత్రి శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు చిత్రపటం ముందు అఖండ దీపారాధన చేసి స్వామి నామస్మరణతో చేసే జాగరణకు కూడా అదే ఫలితం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ వ్రత ఆచరణకు అవకాశం లేని వారు హరిని మనసున నిలిపి తులసి కోటను అర్చించి ఏడు ప్రదక్షిణలు చేసినా సరిపోతుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఈ తిథినాడు మేల్కొన్న స్వామి మరునాడు అంటే ద్వాదశి తిథినాడు శ్రీ మహాలక్ష్మిని స్వీకరించి స్వర్గలోకాలకు మంగళం చేకూర్చారని ఫలశ్రుతి. తొలి ekadashi రోజు యోగనిద్రలోనికి వెళ్ళిన ఆ శ్రీ మహావిష్ణువు కార్తీక మాస శుద్ధ ఏకాదశి రోజు అంటే ప్రబోధిని ekadashi రోజు యోగనిద్ర నుండి మేల్కొంటాడు. ఈరోజు విష్ణుమూర్తి యోగనిద్ర నుండి మేల్కొంటాడు కాబట్టి ప్రబోధిని ekadashi అయ్యింది. ఏకాదశిని గృహస్థులందరూ కూడా ఆచరించవచ్చు. ఈ ekadashi దీక్ష ముఖ్యంగా ఉపవాస ప్రధానమైనది. ఉపవాసం, దానం, హరిపూజ అనేవి ekadashi వ్రతంలో ముఖ్యమైన విషయాలు అని హరిపురాణంలో కూడా చెప్పబడింది. ekadashi రోజు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజు విష్ణు పూజ చేసి విష్ణువుకు నివేదించిన పదార్థాలను ఆహారంగా స్వీకరించాలి. విష్ణువుకు నివేదించకుండా ఆహారం స్వీకరిస్తే దోషం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
ఈ ekadashi వ్రతం ఆచరించటం వల్ల దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ekadashi రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించటం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. విష్ణు సహస్రనామము స్తోత్రాలు చదవండి. విష్ణువుకు హారతి సమర్పించి రావి వృక్షాన్ని పూజించండి. ఉపవాసంతో పాటు పూజ తర్వాత వ్రత కథను చదవటం గుర్తుంచుకోండి. పూజ చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని దానిని పూజించిన లక్ష్మీ నారాయణుల చిత్రపటం ముందు పెట్టాలి. ఆ వస్త్రంలో కొన్ని వక్కలను వేయండి. ఐదు వక్కలు వేయండి. తాంబూలంలో వాడే వక్కలు ఉంటాయి కదా, ఆ వక్కలను ఆ రెడ్ క్లాత్లో వేయాలి. ఈ పరిహారానికి వక్కలు ఖచ్చితంగా ఉండాలి. అమ్మవారి పూజలలో ముఖ్యంగా ఉండే వస్తువు వక్క. వక్క దేవతలను ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. వక్కను రెడ్ క్లాత్లో వేసిన తర్వాత రూ రూపాయి కాయిన్స్ని ఐదు వేయండి. ఐదు వక్కలు ఐదు రూపాయి కాయిన్స్ను వేయాలి. ఇప్పుడు అందులో బెల్లం పెట్టండి. బెల్లాన్ని ఈ పరిహారంలో వాడటం వల్ల మీకు చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. బెల్లం డబ్బును ఆకర్షిస్తుంది. చిన్న బెల్లం ముక్కను ఈ పరిహారంలో పెట్టడం వల్ల మీకు ఇక డబ్బుకు కొరత అనేదే ఉండదు. బెల్లం మీ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగము, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని పెంచుతుంది. బాగా డబ్బు సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పులలో చిక్కుకొని ఇబ్బంది పడేవారు రేపు ekadashi రోజు ఎరుపు రంగు వస్త్రంలో బెల్లం పెట్టి దానిపై పసుపు కుంకుమను వేయాలి. ఒక్క ఐదు రూపాయి బిళ్ళలు, బెల్లము, పసుపు, కుంకుమ రెడ్ కలర్ క్లాత్లో వేసి మూట కట్టి ఆ మూటకు ధూపం చూపించండి. హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఈ మూటను పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోవాలి. కొంచెం సేపు ఆ మూటను లక్ష్మీనారాయణుల పటం దగ్గరనే వదిలివేసేయండి. ఐదు పది నిమిషాలు అయిన తర్వాత ఆ మూటను మీ బియ్యం డబ్బాలో కొంచెం బియ్యం తీసి అందులో పెట్టండి. మూట పెట్టిన తర్వాత ఆ మూటపై బియ్యం వేసి కప్పేయండి. ఇలా ekadashi రోజు బియ్యం డబ్బాలో వీటిని పెట్టడం వల్ల మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. తరతరాలకు తరగని డబ్బు వస్తుంది. నాలుగు వైపుల నుండి విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది. వీటిని ఎన్ని రోజులైనా సరే బియ్యం డబ్బాలో ఉంచుకోవచ్చు. ఎప్పుడైతే మీ ఇంట్లో బియ్యం నిండుకుంటాయో అప్పుడు ఆ మూటను అలాగే బియ్యం డబ్బాలో ఉంచి కొత్త బియ్యాన్ని అందులో వేయండి. ఇలా మూడు లేదా ఐదు సార్లు వేసిన తర్వాత ఆ మూటను తీసి విప్పి అందులో ఉన్న కాయిన్స్ను పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి కొంచెం గొయ్యి తీసి ఆ గొయ్యిలో బెల్లము, వక్క, పసుపు, కుంకుమలు వేసి కప్పేయండి. ఈ రెడ్ క్లాత్ను పారే నీటిలో పడవేయండి. లేదంటే ఆ క్లాత్ని ఇంటికి తీసుకుని వచ్చి ఉతికి మళ్ళీ ekadashi రోజున ఆ క్లాతులో వీటిని వేసి మూట కట్టండి, బియ్యం డబ్బాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ సంపాదన రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. మీరు ఊహించనంత డబ్బును చూస్తారు. మరి ekadashi రోజు ప్రతి ఒక్కరూ బియ్యం డబ్బాలో వీటిని పెట్టండి. లక్ష్మీనారాయణులకు నిష్టగా పూజ చేసి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకొని ఈ మూటను బియ్యం డబ్బాలో పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ముఖ్యంగా ekadashi రోజు గనుక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. సర్వ పాపాలు హరించుకుపోతాయి. పుణ్యగతులు పడతాయి. అంతేకాదు, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ఈరోజు పారాయణం చేస్తే అన్నిటి నుండి విజయం పొందటమే కాకుండా అన్నింటా విజయం సాధిస్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని మూడుసార్లు పలకండి. అంతే, ఫలితం కలుగుతుంది. విష్ణు సహస్రనామం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో ఈ నామాన్ని మూడుసార్లు పలికితే అంతే ఫలితం కలుగుతుంది. ఇది తారక మంత్రం, ఎంతో పవిత్ర మంత్రం, ఎంతో శక్తి ఉన్న ఈ మంత్రాన్ని ఈ ekadashi రోజు మూడుసార్లు పఠిస్తే చాలు, వారి పాపాలన్నీ కూడా ఆ శ్రీరామ అగ్ని జ్వాలల్లో పడి బూడిదైపోతాయి. ఈ ekadashi రోజు మీరు పూజలు, ఉపవాసాలు చేయకపోయినా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి, లేదా వినే ప్రయత్నమైనా సరే చెయ్యండి. ఇవేమీ చేయలేని వారు తారక మంత్రాన్ని మూడుసార్లు పఠించండి చాలు. ఉపవాసం ఉండకపోయినా ఈ పని చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. అసలు ఉపవాసం ఎవరు పాటించకూడదు అంటే ఎనిమిది ఏళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్లు దాటిన వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, షుగర్, బీపీ వంటి వ్యాధులతో బాధపడేవారు, శ్రామికులు, కర్షకులు, ఉద్యోగానికి తప్పక వెళ్లాల్సిన వారు ఉపవాసాన్ని ఆచరించకపోయినా దోషం లేదని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి వారు భక్తి శ్రద్ధలతో ఈరోజు తారక మంత్రాన్ని పఠిస్తే అనంత పుణ్యం లభిస్తుంది. వారి పాపాలన్నీ కూడా నశించి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కుదిరిన వారు ఉపవాసం ఉండండి, లేదా పండ్లు, పాలు, పెరుగు, మజ్జిగ తీసుకుని ఉపవాసం ఉండండి. ధాన్యాలు, పప్పు దినుసులు అస్సలు తినవద్దు. మరి తెలుసుకున్నారు కదా, రేపు ekadashi రోజు ఉపవాసం ఉండకపోయినా ఈ మంత్రాన్ని, తారక మంత్రాన్ని మూడుసార్లు జపించి మంచి శుభ ఫలితాలను పొందండి.